నమస్తే, welcome to Rocket News. Andhra Pradesh లో సర్వేలన్నీ కూడా ఎన్డీఏ కూటమికి అనుకూలంగా రావడంతో మరి ఎన్డీఏ కూటమి గెలవనుంది అన్న నేపథ్యంలో అక్కడ అధికారులు తట్టబుట్ట సర్దుకున్నట్టుగా పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అందులో భాగంగానే గతంలో స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసులో చంద్రబాబుని అరెస్ట్ చేసినటువంటి సిట్ అధికారి కొల్లు రఘురామిరెడ్డి అందు కేసుకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ను సిట్ కార్యాలయంలో తగలబెట్టినట్టుగా వార్తలైతే వచ్చాయి. మరి ఆయన అంత హడావిడిగా డాక్యుమెంట్స్ను తగలబెట్టడానికి కారణం ఏంటి? దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. నమస్కారం అండి.
నమస్కారం మా గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.
సో దుర్గా కుమార్ గారు, గతంలో చంద్రబాబును అరెస్ట్ చేసినటువంటి కొల్లు రఘురామిరెడ్డి ఈరోజు మరి అక్కడ తన సొంత అధికారులకే అంటే డాక్యుమెంట్స్ ఏవో తగలబెట్టండి అని చెప్పి ఆర్డర్ ఇచ్చారు. అక్కడ ఏవో డాక్యుమెంట్స్ సిట్ కార్యాలయం ముందు తగలబెట్టారు. అవి స్థానికులు చూసి ప్రశ్నించడంతో ఈ వార్త అయితే బయటకు వచ్చింది. సో అవి చంద్రబాబు స్కిల్ డెవలప్మెంట్ స్కామ్కి సంబంధించిన డాక్యుమెంట్స్, అలాగే హెరిటేజ్ ఫుడ్స్కి సంబంధించినవి అని వార్తలు అయితే వస్తున్నాయి. సో అంత హడావిడిగా ఇప్పుడు ఆ డాక్యుమెంట్స్ని దహనం చేయడానికి గల కారణం ఏంటంటారు?
అంటే ఇప్పుడు మన andhra pradesh అండ్ తెలంగాణలో ఒకే రా ఈ రెండు రాష్ట్రాల్లో కూడా ఒకే రకమైన సంఘటనలు జరుగుతున్నాయమ్మా. గతంలో రెండు ఒకే స్టేట్ కాబట్టి డివిజన్ చేశారు అంతే, డిఎన్ఏ ఒకటే ఉంటుంది ఈ రెంట్లోనూ. గతంలో మీకు గుర్తు చేసుకుంటే బీఆర్ఎస్ ఓడిపోయిన తర్వాత కాంగ్రెస్ అధికారం చేపట్టే లోపు కొన్ని వేల ఫైళ్ళు సెక్రటేరియట్ నుంచి కదిలి వెళ్ళిపోయినాయి అని విన్నాము. తర్వాత టూరిజం డిపార్ట్మెంట్ ఆఫీస్, పెద్ద ఆఫీస్ మొత్తం తగలబడిపోయింది. దానికి సంబంధించిన ఫైళ్ళు ఒక మూడు నాలుగు కార్లు కూడా కాలిపోయినాయి. తర్వాత ఏనా ఇలాంటి పోలీసుకు సంబంధించిన కీలకమైన శాఖలకే కాదు, వెటర్నరీ డిపార్ట్మెంట్లో గొర్రెలు కుంభకోణం జరిగింది. వాటికి సంబంధించిన ఫైళ్ళు కూడా ఇట్లాగే తగలబెడతాం, తప్పిచేయటం జరిగినాయి. మళ్ళీ మొన్న మధ్య టెలిఫోన్ ట్యాపింగ్ కేసు విషయంలో కూడా వాటికి సంబంధించిన హార్డ్ డిస్కులు ధ్వంసం చేసి మూసీలో కొన్ని పడేశారు, వికారాబాద్ అడవిలో పడేశారు. అప్పుడు మొన్న డిఎస్పి గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆయన ఎమ్మడబెట్టుకెళ్ళి కొంత రికవరీ కూడా చేశారు. అట్లాగే ఇప్పుడు ఇది చాలా కీలకమైన కేసులు పరిశోధించడానికి ఏర్పాటు చేసిన సంస్థ సిట్, స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ టీమ్ ఇది. అలాంటి టీం కొల్లు రఘురామరెడ్డి గారిని డిఐజీని ఆయన్ని ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వంలో డిప్యుటేషన్ మీద ఉంటే టూ థౌజండ్ నైన్టీన్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్ట్ అయిన తర్వాత తీసుకొచ్చారు. ఆయన టూ థౌజండ్ ఫోర్టీన్లో అక్కడికి వెళ్ళిపోయాడు, ఇక్కడ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిందని. ఎందుకంటే ఆయన ఈయనతో అత్యంత సన్నిహిత సంబంధాలు కలిగిన వ్యక్తి. ఇప్పుడు నువ్వు ఈ డిఐజీగా ఉండి ఎవరినైనా ఎప్పుడైనా ఎక్కడైనా అరెస్ట్ చేయొచ్చు అనే ఒక అపరిమితమైన అధికారాలు ఇచ్చి ఈయనకి ప్రత్యేక అధికారాలతో డిఐజీగా తీసుకొచ్చారు. ఈయన ఈయన ప్రజెన్స్ ఎప్పుడు మనం ఫస్ట్ చూశారంటే రాష్ట్ర ప్రజలు chandrababu naidu గారిని నంద్యాలలో ప్రజా పర్యటనలో ఉండగా అరెస్ట్ చేయడానికి వెళ్ళాడు. ఆయన తప్పుగా ప్రవర్తించాడని కాదు, కాకపోతే వెళ్ళిన టైం కరెక్ట్ కాదు. ఒక జెడ్ ప్లస్ కేటగిరీ విఐపిని అరెస్ట్ చేయడానికి ఆ టైంలో వెళ్ళకూడదు, అది ఒక ప్రోటోకాల్ మెయింటైన్ చేయాలి. సన్ రైజ్ జరగాలి ఉదయం ఆరు ఆరున్నర తర్వాత తెల్లారాలి, ఎవరు వచ్చారో తెలియాలి. అక్కడ చీకట్లో వెళ్తే ఎవరు వెళ్ళినా కూడా వాళ్ళు కలవటానికి ప్రమాదం, వాళ్ళ ఇచ్చిందే వాళ్ళ ప్రాణ హాని జరగకూడదని. ఆ చీకట్లో ఎవరో వెళ్ళి మేము ఫలానా వాళ్ళు అంటే వెరిఫై చేసుకునే పరిస్థితి ఉండదు. ఎవరైనా నకిలీ బ్యాడ్జీలు పెట్టుకుని కూడా వెళ్తున్నారు ఇవాళ రేపు. కాబట్టి అందుకని ఈయన కోసం పెట్టాల, చంద్రబాబు గారి కోసం. ఎవరైనా సరే హయ్యెస్ట్ సెక్యూరిటీ ఉన్న పర్సన్స్ దగ్గరికి ఆల్ ఇండియాలో ఇండియాలో ఏ రాష్ట్రంలో కానీ ఎప్పుడు కూడా వెళ్ళకూడదు, చీకటిలో తెల్లారిన తర్వాత వెళ్ళాలి. అట్లాంటిది మరి ఆయన పైన వాళ్ళు ఆర్డర్ ఇచ్చారు కదా అని పరిగెత్తుకుంటా వెళ్ళిపోయి పన్నెండు గంటలకి ఆయన ఎక్కడికో విదేశాలకు వెళ్ళిపోతున్నట్టు ఆ బస్సులో నుంచి ఎగిరి వెళ్ళి అక్కడ మోహరించేశాడు మొత్తం సాయుధ బలగాలని. అంత భయంకరమైన పరిస్థితులు కల్పించాల్సిన అవసరం ఏముంది? chandrababu naidu గారు ముఖ్యమంత్రి అని ఆయనకి తెలియదా? ప్రతిపక్ష నాయకుడు అని తెలియదా? డెబ్బై ఏళ్ల పైన ఉన్న పెద్ద ఆయన అని తెలియదా? ఆయన ఏమన్నా స్మగ్లరా? లేకపోతే ఆయన మీద ఏమన్నా మనీ లాయిటరింగ్ కేసులు ఇలాంటి పెద్ద పెద్ద ఆస్తులు సీజ్ అయినాయి, ఆయన ఏమన్నా వంద వేల కోట్ల రూపాయలు ఏమన్నా అంత పెద్ద క్రిమినల్లా? ఏం జరగలేదు కదా, ఇదే కదా ఫస్ట్. అది కూడా నువ్వే చెబుతున్నావు అక్కడ కూడా ఆధారం లేదని, అయినా కూడా అరెస్ట్ చేసి తీసుకురమ్మన్నారు కాబట్టి నీ డ్యూటీగా నువ్వు వచ్చావు, తీసుకెళ్తున్నావు. ఆయన కూడా సహకరించడానికి సిద్ధంగానే ఉన్నాడు. కాకపోతే ఏ కేసుకి సంబంధించి వెళ్తున్నాడో చెప్పమన్నాడు. అసలు ఏంటి ఏ కేసు? ఇప్పుడు యాజ్ ముఖ్యమంత్రిగా ఆయన ఏమన్నా క్రిమినల్ కేసులో వెళ్తున్నాడా, సివిల్ కేసులో వెళ్తున్నాడా, ఏమన్నా మా ఫైనాన్షియల్ అఫెన్సెస్ కేసులో వెళ్తున్నాడో తెలియాలి కదా. అందుకు అడిగాడు. అడిగితే నాకు కూడా తెలియదండి, నన్ను మిమ్మల్ని తీసుకురమ్మని చెప్పి పంపారు, వచ్చాను. మీరు సహకరించండి, మీరు పెద్దవారు, మీరు పాస్ట్ సీఎం, మీరు సీనియర్ నాకు తెలుసు, కానీ రండి అంటే. తర్వాత ఏమన్నాడు, మీ మీద ఎఫ్ఐఆర్ విజయవాడలో తయారవుతుందండి, మేము మనం బస్సులో బయలుదేరి వెళ్ళేటప్పటికి సగం దూరంలోనే వస్తుంది, వచ్చినప్పుడు తప్పకుండా మీకు పెడతామని చెప్పాడు. సరే ఇక ఆయన కూడా సహకరించి ఇతనిది ఏముందిలే, ఇక ప్రభుత్వం ఆదేశించి ముఖ్యమంత్రి లండన్ వెళ్ళిపోయాడు కాబట్టి ఇక ఇక్కడ నన్ను అరెస్ట్ చేస్తున్నారని ఆయన అవగాహన చేసుకోలేడా? ఆయన ముఖ్యమంత్రిగా చేశాడు కదా. కాబట్టి అప్పుడు మనం ఈ రఘురామరెడ్డి గారు ఫోకస్లోకి వచ్చాడు. అసలు అంతకుముందు ఈ సిట్ అధికారిగా ఉన్న డిఐజీ జనానికి తెలియదు
సార్ మీరు చెప్తున్నారు ఈ కేసులో ఎంత హంగామా చేసి ఆయన్ని అంత అరెస్ట్ చేశారు అని చెప్పి. మరి అలాంటి కేసులో డాక్యుమెంట్స్ అంటే చాలా కీలకం. ఇప్పుడు మరి చూస్తే ఏపీలో ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. మరి అలాంటి కీలకమైన డాక్యుమెంట్స్ని ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా తగలబెట్టాన్ని ఎలా చూడొచ్చు? దీనిపై ప్రతిపక్షాలు వివరణ కోరగా ఆయన కూడా ఇవి ఏవో వేస్ట్ పేపర్స్ కాబట్టి దహనం చేశామని ఆయన కూడా వివరణ ఇచ్చారు. మీరు చెప్తున్నట్టు కొల్లి రఘువీరారెడ్డి గారు, సో కొల్లి రఘురామరెడ్డి గారు.
రఘురామరెడ్డి గారు.
మరి ఇంత జరుగుతున్నా ఇప్పటికే ఈసీ కొంతమంది అధికారులను అయితే బదిలీ చేసింది, అయినా కూడా ఇప్పటికి కూడా అధికారులు మార్పు రాని పరిస్థితిని ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు దీన్ని వాళ్ళు వీడియో కూడా తీయించాడమ్మా. వెళ్ళింది కూడా భద్రతా సిబ్బంది, ఎవరినో పంపలా, చాలా విశ్వసనీయమైన వ్యక్తుల్ని పంపాడు. అంటేనే వాటిని దగ్ధం చేయటం కూడా పక్కాగా జరగాలి, మళ్ళీ ఎవరి చేతుల్లో కన్నా అసాంఘిక శక్తుల చేతుల్లోకో లేకపోతే ఈ సాక్ష్యాలు ఎవరికి సంబంధించినయో వాళ్ళకి చేరితే కష్టం కదా అని ఆయన చర్య తీసుకున్నాడు. తర్వాత వీడియో తీసి నాకు పెట్ట చూపించమన్నాడు. తెచ్చి తెచ్చి చూపించమన్నప్పుడు వాళ్ళు ముఖ్యంగా ప్రతి రెండు మూడు పేపర్లు వేసేటప్పుడు కనపడేటట్టుగా విజువల్గా తీస్తారు. తీసినప్పుడు ఈయన ఏమంటున్నాడంటే అవి వేస్ట్ పేపర్లు అంటున్నాడు కదా, అది వాళ్ళు ఎంతో కష్టపడి సమ సేకరించినటువంటి సాక్ష్యాధారాలని నేను కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే వాటిని తగలబెట్టడానికి వ్యక్తిగత సిబ్బందిని వినియోగించాడు, డా వీడియో కూడా తీయమన్నాడు. కాబట్టి ఒక్కోసారి ఏం చేస్తారంటే కేసు మొదట్లో వీళ్ళ దగ్గర సాక్ష్యాధారాలు ఇవ్వని చెప్పారు కదా, వీళ్ళు కొన్నిసార్లు ఫోర్జ్డ్ డాక్యుమెంట్స్ కూడా పెడతారు అడ్మిషన్ స్టేజ్లో. అడ్మినిస్ట్రేషన్ స్టేజ్లో వాటిని క్రాస్ ఎగ్జామినేషన్ చేసే అవకాశం ఉండదు. వీళ్ళు ఏదైతే చూపిస్తారో జడ్జిలు ఓకే ప్రైమా ఫేసి కేసు ఉంది కాబట్టి ఓకే అరెస్ట్ చేయండి, కస్టడీకి పంపమని అంటారు. తీరా వీటిని ట్రయల్ అప్పుడు మాత్రం ఎగ్జిబిట్స్గా చూపించాల్సి వస్తుంది. రేపు ఈయన సెంట్రల్ గవర్నమెంట్లో డిప్యుటేషన్ మీదకి వెళ్ళిపోతున్నాడు, ఈ కేసు ఇప్పుడు తేలే పరిస్థితి కనపట్టల్లా. గవర్నమెంట్ మారుతుంది కాబట్టి నేనేమనుకుంటున్నా అంటే ఆఫీస్ అంతా శానిటైజ్ చేస్తున్నారు. ఇలాంటి ఫోర్జెడ్ డాక్యుమెంట్స్ ఉంటే రేపు ఏళ్ల మీద కేసు ఫైల్ అయ్యి అక్కడికి నోటీసులు వెళ్తాయి, మీరు ఫలానా కేసులో ఫైల్లో పెట్టిన ఈ ఎగ్జిబిట్స్లో ఎవిడెన్సెస్లో ఫోర్జిడ్ ఉన్నాయి, ఇది ఎవరు ఇన్వెస్టిగేట్ చేశారు, ఎవరు ఫోర్జరీ చేశారు. అప్పుడు ఫోర్జరీ కేసులో మళ్ళీ వీళ్ళు ఢిల్లీ నుంచి ఇక్కడికి తిరగాల్సిన పరిస్థితి వస్తుంది. అందువల్ల నేను నేను అనుకోవటం వాళ్ళకి తెలుసు కాబట్టి ఇవన్నీ లొసుకులు అట్లా కూడా చేసి ఉండొచ్చు. లేదు ఆయన కనుక నిజంగా అదే కనుక అయితే ఆ వీడియో ఎవిడెన్స్ ఉంది కదా, అది పెట్టి మీ దగ్గర ఉన్న ఎవిడెన్సెస్ ఉన్నాయి కదా ఖాళీ సగం ఖాళీ, ఆ పేపర్స్ ఈ పేపర్స్ ఒకటేనే కాదా అని చూసుకుంటే తేలిపోతుంది. కాబట్టి అట్లా ఒక ట్రాన్స్పరెన్సీగా చూపించవచ్చు వాళ్ళకి చూపించదలుచుకుంటే. లేదు మేము చూపించాల్సిన అవసరం లేదు, మేము ఈ పిచ్చి కాగితాలే కాల్చాము అని అంటే అది వేరే మాట. అప్పుడు ఖచ్చితంగా ప్ర ప్రతిపక్షాలు ప్రజలు ఏమనుకుంటారంటే వీళ్ళు చెబుతుంది కరెక్ట్ కాదు, అవేవో ఫోర్జీ డాక్యుమెంట్స్ కాబట్టి అంత ప్రత్యేకంగా తీసుకొచ్చి కాల్చారు అనుకుంటారు.
Right, thank you sir.
Thank you అమ్మ గోవర్ధన, మన వీక్షకులు.